హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను greenchef stainless steel cookers ఎలా ఉన్నాయన్న చెప్తానండి. ఈ కుక్కర్లు నేను తీసుకుని మే నెల అయిందండి. అయితే ఒక రెండు నెలలు వాడిన తర్వాత ఎలా ఉన్నదో చూసి చెప్దామని చెప్పి ఇప్పటి వరకు అయితే పోస్ట్ చేయలేదు. ఇవైతే నాకు టూ థౌజండ్ పడ్డదండి. టూ థౌజండ్కి మూడు కుక్కర్లు అయితే వచ్చినాయి. ప్యూర్ స్టీల్ కుక్కర్లేనండి ఇవి, అల్యూమినియం మిక్స్ కూడా కాదు. కింద బేస్ అయితే మాత్రం చాలా హెవీగా ఉందండి. పైన లిడ్ అయితే కొంచెం డెలికేట్గా ఉంది, లైట్ వెయిట్ గానీ. మూడు కుక్కర్లకి మనకి రెండు లిడ్లు అయితే ఇచ్చారండి. టూ లీటర్స్కి త్రీ లీటర్స్కి ఒకటే మూత. చెప్పినట్టు two litres, three litres, five litres అని చెప్పారండి. నాకు తెలిసి అంత క్వాంటిటీ అయితే ఉండదు, ఇంకా కొంచెం తక్కువ ఉంటాయి క్వాంటిటీ. ఇది ఇది ఐఐసి అప్రూవల్ కూడానండి. అలాగే ఇండక్షన్ బేస్డ్ కుక్కరు. అయితే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, అన్నం ఏమన్నా పెట్టినప్పుడు స్టీల్ది కదా తొందరగా కింద మాడిపోతుందేమోనని చెప్పి, దాని గురించి అని చెప్పి నేను రైస్ కూడా పెట్టి చూపిస్తున్నానండి. ఇది ఫస్ట్ టైం వాడినప్పుడు అయితే విజిల్లోంచి కొంచెం రైస్ అయితే బయటకు వచ్చిందండి. తర్వాత నుంచి అయితే రైస్ అన్నది ఏం రావట్లేదు. కుక్కర్ అయితే చాలా బాగుందండి, బడ్జెట్ ఫ్రెండ్లీ, ఎవరైనా తీసుకోవచ్చు ఇది.